దాచిపండు జీడిపప్పు.
ఇది దీనికి ఇంకా ఎక్స్ప్లోస్ ప్లేస్ ఎక్కడ లేదే. అది కూడా వచ్చింది చూడు, ఇది వచ్చిందని.
ఇటురా దంచి పెడతారా? ఇటుకురా ఇటుకురా, నెత్తిన పెడతారా? నెత్తిన పెడతారా? అబ్బో రారా, వన్ నెత్తిన పెడతారా అంటే రాకోకుండా దగ్గరికి
కదా రేపు పుట్టుకొని ఇవాళ పాశాలు వేసుకొని తింటున్నాను.
దాడి ఎట పిలుస్తుండా.
ఏంది
రేపు
Welcome to my channel. ఈరోజు ఏంటంటే మా బామ్మ నా కోసం అది సేమ్యాల పాయసం, శనగబ్యాళ్ళ పాయసం చేస్తుందబ్బా.
బేళ్ళ పాయసం అమ్మా. నెలల దగ్గర అడుగుది తనకేమేం కావాలో ఒక్కొక్కటి అడిగి చెప్పించుంటుంది. ఇది అమ్మ, ఇది నందు అవ్వ, ఇది నువ్వు అడుగు హాయ్ చెప్పు, నువ్వు అత్తకి హాయ్ చెప్పు. ఓ ఓ అటుపక్క అటుపక్క ఇట్ట ఇప్పుడు ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పడంటే
వాడు కెమెరా మ్యాన్ అవుతాడంట అమ్మ, వద్దులే. కానీ మాట్లాడరు.
శనగబేళ్ళ పాయసం చేస్తున్నాం. బ్యాళ్ళు శనగబ్యాళ్ళు పొయ్యి మీద వేసినాం,
చూడండి,
అదిగో
ఓకే,
అవి ఉడుకుతూ ఉన్నాయి.
పట్టుకో పట్టుకో పట్టుకో.
సో అవి ఉడికేంత వరకు మనం కొన్ని కబుర్లు చెప్పుకుందాం.
కబుర్లు కాలేతే ఏ
శనగవేళ్ళలో శనగవేళ్ళు ఉడికినాయి. ఉడికినాక బాగా బేసకాల సబ్బియ్యం ఉడకంతలకు వచ్చేకనుక శనగవేళ్ళు మాత్రం మటుకు ఉడకవు. అవి మెత్తగా ఉడికిన తర్వాత ఈ సబ్బియ్యము బేసకాల కడుక్కొని అట్నే వచ్చి కనుక ఉంటలు కడతాయి. కడిగి మనం బేసకాల సబ్బియ్యం నీళ్ళతోనే పోయాలి చూడండి, అట్నే పోయకూడదు, ఉంట కడతాది. నీళ్ళల్లో కడిపి పోసుకోవాలి శనగవేళ్ళు.
పోయిమా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వాటర్ కూడా తెరిలేటప్పుడు దాంట్లో వేసుకోవాలా.
శనగవేళ్ళ సబ్బియ్యం
అట్నే చల్ల అంటే నీళ్ళు ఉడకక ముందే, వాటర్ ఉడకక ముందుకే వేసుకుంటే అవి నిలుకుపోతాయి అంట సగ్గుబియ్యం. సో అలా నిలుకుపోకుండా ఉండాలంటే ఎసుర నీళ్ళు అనేవి తెరలాలంట.
తెరలాలా ఏందే తెరలాలా, ఇదేది కొత్త భాష.
శనగవేళ్ళు ఉడికినాక వేసుకోవాలి సబ్బియ్యం.
బ్యాళ్ళు ఉడికేసి
శనగవేళ్ళ పాశంలోకి బాగా శ్రేష్టంగా ఉంటుంది. బియ్యం పాయసం చేసుకున్నా పాలు పోసుకొని బెల్లం వేసుకుని చేసుకున్నా టేస్ట్ బాగుంటుంది తిన్నీకి. మనకు ఏది జబ్బులు రావు. ఒక టీలో అయినా గుర్తి బెల్లం వేసుకొని టీ వేసుకోండి. మేము పూర్వము మాకు బెల్లం తప్పనించి చక్కెర మాత్రం మటుకు వాడి ఎరగము. అందుకే నేను ఎట్టున్నాను చూడండి, సిటపరాయి లెక్క ఉన్నాను. తిని ఉందా?
పరాయిల
చిటపరాయిలకి.
ఎట్లా నా శక్తి నా బలము ఇప్పుడు వాళ్ళకు ఎవరికి రాదు. మేము బెల్లం ఆడి ఎక్కువ, మా ఆరోగ్యాలు బాగుంటాయి మాకు.
ఒకరు కప్పిండి ఎత్తుకొచ్చినాడు.
మీరు మటుకు చక్కెర మటుకు వాడకండి. ఇదో పాలకోవ చేసుకోవాలంటే కనుక బెల్లంతో పాలకోవ చేసుకోవచ్చు మనం తినాలనుకుంటే,
టీ.
పాలకోవ అయితే మాత్రం చక్కెర కాడికి బెల్లంతోనే బాగుంటుందబ్బా.
టేస్ట్గా ఉంటుంది. బెల్లం బాగుంటుంది, బాగుంటుంది. ఒకరోజు అది కూడా చేసి చూపించా, పాలు పోసి పాలకోవ చేసి బెల్లం వేసి అది కూడా చూపించా, ఎట్లా చేసుకునేది ఎంత రుచి ఉండేది తిని చూపించా. మీకు పార్సల్ పంపించమంటే నేను యూట్యూబ్లో పంపించా, చూడండి పని చేయండి మీరు గుర్తి.
సరే సరే, అయిందేమో చూసి బేసింటే ఇంకా లేటా?
ఉన్నాయి తెల్లగా ఉన్నాయి బా, తెల్ల
అంటే ఎటైతే నిన్నలో మాత్రం అయితే కదా.
నీళ్ళు నీళ్ళు ఉడికినట్టు కానొస్తాయి.
సరే,
నేను నీకు తొక్కలాట ఎక్కడ వాళ్ళని మరి
నేను ఎక్కడ కొన్నాయన?
యాదానికంటే
పెద్ద కోడి వచ్చింది. పెద్ద కోడి, పెద్ద కోడి, చిన్న కోడి పిల్లలు నిచ్చదే
ఒకరోజు లక్కున్నప్పుడు
చుల్లు కారిపోతుంది.
ఈ ఉత్తవి తెచ్చి పెట్టుకోవాలి, జీడిపప్పులు పెట్టుకుని డబ్బాలో పెట్టుకుని
ఏ ముసలే, ఎంతవరకు వచ్చింది ముసలే?
చేయాలని లేదా. మనమైతే మామూలుగా అయితే కొబ్బరి తురుము పట్టుకుంటాం, కానీ మా ముసలమ్మ వాళ్ళ కాలంలో అలా కోసి వేసుకునే వాళ్ళంట.
మా కాలంలో మాకు తుడుంబట్టే గిడుంబట్టే లేక పచ్చి కొబ్బరి వేసుకుని ఇదే కోసి వేసుకుంటాను.
పచ్చి కొబ్బరి వేసుకుంటారులేమా మీరు?
మాకు అప్పుడు తుడుంబట్టేటి అన్నీ ఇప్పుడు నైసుగా వచ్చినాయి అమ్మగారికి తూకం కాకుండా.
అంతసేపు కూర్చొని కోయడం ఇంకా అది అది అలింగాని పని కాదు.
అంతసేపు నువ్వు కోసేలాగా మేము పాటు రెండు పనులు చేసేసుకుని ఉంటాం.
అబ్బా, రెండు పనులు చేసేసుకుందును.
కొబ్బరి ఆడొచ్చింది, కొబ్బరి అది
అక్కడ పాటు తీసుకుపోయాడు.
ఆ కొబ్బరి అక్కడ మేచంది చిన్న గున్న పిల్ల.
కానీ చాలు చాలు కొబ్బరి
చిన్న గున్న పిల్ల మేచంది కర్రం కర్రం అనుకుంటా.
చూడు గెలిపేదమ్మా, చూడు ఉడికినాయేమో
అవి ఆడుకుతాయిలే అప్పుడే.
బ్యాళ్ళు అయిపోయినాయిలే. ఇది చూడండి అమ్మా, ఎండి కొబ్బరి,
చూడండి అమ్మా,
కొబ్బరి వేస్తాడ చూడరు.
ఉట్టి కొబ్బరి
ఇదో ముంతమాడి పప్పు ద్రాక్ష బాగుంటుంది చలివేళ వేసుకుంటే. ఇదో చూడండి బాగుంటుంది.
ఏం చేస్తున్నావు నందు?
తిని పొర్ర పోగొట్టుకొని కొట్టుకుంటాడు తల మీద. అంత తీసుకున్నాడు కొబ్బరి అంట.
గిన్నె గిన్నె తీసుకున్నాడే.
ఈ కొబ్బరి పంటి కింద పడుతుంటే చాలా బాగుంటుందబ్బా టేస్ట్.
అది నేతిలో వేయించితే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది.
నీకు పెట్టాలి ముందు ఏంటి నెయ్యిలో.
మళ్ళీ తినేది ఏదే. అబ్బా చూడు సత్యం చూడు కాదు ముసలి, నాకు నీళ్ళు నేను చేస్తద్దు ఇంకా.
ఇదేంటి
నూనెలో వేయించుకుంటే బాగుంటుంది, పాయసం ఉంటుంది.
రే ఒయ్యే ఒయ్యే రే నందు, పాపలు వచ్చారా?
బెల్లం
కొద్దిసేపటి తిరగని పాపల్ని. ఓకే మన సబ్బియం ఆ ముసలి మీ తీయ ఎక్కువ తినదు ముసలి,
బెల్లం అయితే తీయగా ఉంటుందేమో.
ఉండదు తీసుకుంటామంటావా?
మీకు సరిపడిన చేసుకునే తినేది అంతే కదా, తినేది ఉంటుంది కదా.
ఇది బెల్లము
కానీ అది నీకే ఎక్కువ ఇష్టం. ఓకే
పాయసము, శనివారం పాయసంలో ఇప్పుడు బెల్లం వేస్తున్నాం. అన్నీ ఉడికినాయి, సబ్బియ్యము శనగబ్యాళ్ళు ఉడికినాయి, ఇంకా బెల్లం వేసుకుంటున్నాము.
చచ్చిపోద్ది అది పాప కదా.
నందుగాడు.
చిక్కగా పాయసం అయిపోయిందబ్బా. ఇప్పుడు కొద్దిసేపు ఉంటే బెల్లం కరుగుతుంది కాసేపటికి.
కాసేపు ఉడికితే బెల్లం ఉడుకుతుంది. ఇంకా బెల్లము, చేవాలు, సబ్బియ్యము, శనగబ్యాళ్ళు బాగా ఉడుకుతాయి. అప్పుడు పాయసం అనేది తేనె లెక్క ఉంటుంది చూడండి, చూపిస్తాము.
అబ్బా
తేనె ఎట్లుంటే అట్లుంటుంది చూడండి. సబ్బియ్యము శనగబ్యాళ్ళు మాత్రమే వేసుకుంటే కనుక తేనె లెక్కనే ఉంటుంది పాయసం. అన్ని పిండి చేవాల వేసుకుంటే రుచి ఉండదు పాయసంలో. ఈ పూర్వం మేము ఇట్లే వేసుకొని తింటున్నాం
వీళ్ళ కాలంలో అలాగే చేసుకునే వాళ్ళంటబ్బా. మనమైతే ఇప్పుడు కొత్త కొత్తగా మ్యారేజ్లలో అలా మామూలు ఎక్కడైనా కానీ రవ్వ వేస్తారు, దాంట్లో సేమ్యాలు వేస్తారు,
ఏదో ఒకటి కల్తీ కలుపుతారు.
ఏదో ఒకటి అంటే సర్ది రావడానికి చేస్తారులే. కానీ వీళ్ళ కాలంలో మాత్రం ఇలా ఏది వేసుకోకుండా డైరెక్ట్గా ఇంకా శనగబ్యాళ్ళు, సగ్గుబియ్యం, కొబ్బరి, బెల్లం అవి వేసుకొని ఇంకా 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 దించేసి దంగ
బెల్లం.
ఇచ్చు ఇచ్చు
దన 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 అనిపించే వాళ్ళంట. చచ్చిపోద్ది అటు పట్టుకుంటే.
మా పిల్ల 3 రోజుల నుంచి పాయసం, 3 రోజుల నుంచి పాయసం పాయసం మీ పొద్దుటికి తీర్మానం అయిపోయింది.
మోక్షం కలిగింది.
మోచం కలిగింది పాయసం తాగానికి.
దీంట్లో నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా
ఇంకా లేని ఊళ్ళో లేని కూరమ్మా నెయ్యికి
ఉంటే మీ ఎత్తగా ఉంటుంది.
మెత్తకాడ ఉంది నెయ్యి.
నెయ్యి వేసుకుంటే శనగల పాయసం సూపర్. ఇంకా
అయింది ముసలి.
అయింది,
ఇంకేమైనా కరిగేది గిరిగేది ఏమైనా ఉందా?
ఏం కలుగుతుంది, కరిగిందిలే.
ఆహా, ఏమే పొయ్యి మీద విడిచిపెట్టకుండా తింటున్నట్టున్నావే.
చాలు చాలు
చాలా చాలా
చల్లమా కాలుతుంది.
అలా అమ్మా
చల్లారు కాకలే, హాట్గానే ఉండాలా. ఓకే బాయ్ చెప్పు శుభంగా.
తమిళనాడు కూడా మంచి తీసుకున్నావా?
కావాలంటే ఒకటి తీసుకుంటా.
బాగా ఉడికింది నా తీసి.
సరే.
ఓకే ఫ్రెండ్స్, ఈ payasam video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.